రాంబాబు కంట్రోల్లో ఉండమని చెబుతున్నా. కాకాని గోవర్ధన్ రెడ్డి దగ్గర కూలీ తీసుకుంటున్నావా? ఆయన చెప్పినట్లు వినడానికి జూన్ 4 తర్వాత మీకు సరైన సమాధానం చెబుతానని మాజీ మంత్రి సర్వేపల్లి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం ముదికేడు గ్రామంలో జరిగిన ప్రచారంలో సీఐ రాంబాబుపై తనదైన శైలిలో సోమిరెడ్డి విరుచుకుపడ్డారు. నావూరుపల్లి ఎస్ఐ కాలనీలో జరిగిన ప్రచారంలో టీడీపీ జెండాలు కట్టారని దళితులని బెదిరిస్తారా అంటూ ప్రశ్నించారు. నా మీద కేసులు పెట్టారు, పెట్టుకోండి, కానీ నా వాళ్ల జోలికొస్తే సహించేది లేదని మండిపడ్డారు. సర్వేపల్లిలోని 5 మండలాలు ఎస్ఐ, సీఐలు జాగ్రత్త అంటూ ఆయన ఓ రేంజ్లో చెప్పారు.
నావూరుపల్లిలో నిన్న సీఐ పిలిపించి అవతల ఏదో కంప్లైంట్ ఇచ్చారంట, ఇళ్ల మీద జెండాలు, వాళ్ళ ఇళ్ల మీద కాదు. సిఐ పిలిపించి, ఎందుకంటే ఆ నావూరుపల్లిలో జరిగిన ప్రోగ్రాం చూసి అతనికి నిద్ర పట్ల పిలిపించి బూతులంట, బూతులు. ఒక దళితుడు. నేను అడిగాను, నిన్న సాయంత్రం నేను ఫోన్ చేశాను, రాంబాబు జాగ్రత్త, నువ్వు తప్పుడు కేసు నా మీదే పెట్టారు, పెట్టుకో. సేనయ్య మాకు రైట్ హ్యాండ్, ఈ సేనయ్యని ఇంపార్టెంట్ నాయకుడు, పిలిపించి బూతులంట, బండ బూతులంట. నాకు చెప్పగానే ఫోన్ చేశా, జాగ్రత్త, జూన్ 4 వస్తుంది, వదిలిపెట్టను నిన్ను, నువ్వు కావాలంటే నా మీద పెట్టారు, పెట్టుకో, సేనయ్య మీద పెట్టుకో, మస్తాన్ బాబు మీద ఎవరు కావాలంటే పెట్టుకో, తప్పుడు కేసులు. నోరు జారినా చెయ్యి జారినా జాగ్రత్త, సపరేట్ చట్టాలు లేవు, ఆ పని మేము కూడా చేయొచ్చు, కంట్రోల్లో పెట్టుకో, జాగ్రత్త అని చెప్పి చెప్పా. ఏమనుకుంటున్నాడు రాంబాబు? ఏమనుకుంటున్నాడు? కాకాని గోవర్ధన్ రెడ్డి కూలీ తీసుకుంటున్నావా నువ్వు? కాకాని గోవర్ధన్ రెడ్డి ఇంట్లో కూలోడివే? ఆయన ఏం చెప్తే చేసేదానికి కంట్రోల్లో ఉండమని చెప్పి నేను చెప్తా ఉండా, మీడియా ద్వారా చెప్తుండా, రాంబాబుకి జాగ్రత్త అని చెప్పి చెప్తుండా. మా వాళ్ళ జోలికి వస్తే సర్వేపల్లి నియోజకవర్గంలో 5 మంది ఎస్ఐలకి చెప్తుండా, సీఐలకి చెప్తుండా, కంట్రోల్లో ఉండమని చెప్పి చెప్తుండా. అందుకని ఇంత ఘోరమైన పరిస్థితి మనం ఎప్పుడు చూడలే. ఇక మీ అందరూ ఈ రాక్షస సంహారం అవసరం. ఇప్పుడు మనం సర్వేపల్లిని కాపాడుకోవాలి, రాష్ట్రాన్ని కాపాడుకోవాలి.
ఎల్లవేళలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ 7 సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యాబోధన, విశాలమైన తరగతి గదులలో క్లాసుకి 30 మంది చొప్పున విద్యార్థుల సంఖ్య, computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యాబోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. ట్రాన్స్పోర్ట్